నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇవాళ అబ్కీ బార్ 400 కీ పార్ పేరుతో మోదీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి 400 కాదు కదా, ఇప్పుడు కనిష్టంగా 210, గరిష్టంగా 310 తోటి ప్రభుత్వ ఏర్పాటుకు 272 సీట్లు అవసరంగా కనిపిస్తున్నాయి. సో ఇవాళ మోదీ ముందు అనేక ఛాలెంజ్లు ఉన్నాయి. సొంతంగా సాధిస్తే మోదీకి సమస్య లేదు. బోటాబోటీ సీట్లతో మిత్రులపైనే భారం వేసేలాగా ఉంటుంది బోటాబోటీతో గెలిస్తే. మరి మెజార్టీగా దూరంగా ఉండిపోతే ఏం చేయాలి? ఇతర పక్షాలతో కలిసి సంకీర్ణం ఏర్పడితే ఎలా ఉండబోతుంది? దానికి మోదీ నాయకత్వం వహిస్తారా? కొత్త ప్రధానిని ఆర్ఎస్ఎస్ ఎంపిక చేస్తుందా? సో ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నటువంటి చర్చలు ఇవి. మరోపక్క ఏడో దశ పోలింగ్ మాత్రమే మిగిలింది. 7 దశల లోక్సభ ఎన్నికల కొంత సమర బేరీ ముగింపు దశకు చేరుకుంది. జూన్ 1వ తేదీన జరిగే ఆఖరి దశ పోలింగ్ అనంతరం ఎగ్జిట్ పోల్స్ వెలువడబోతున్నాయి. మరోవైపు లక్షల మంది ఓటర్లలో కొన్ని వేల నమూనాలు మాత్రమే సేకరించినటువంటి రూపొందించే ఎగ్జిట్ పోల్స్ పైన కొంత భిన్నాభిప్రాయాలు తరచూ ఉంటూనే ఉన్నాయి. ప్రజాస్పందన స్పష్టంగా తెలియకపోయినా సందర్భాలు మినహా మిగిలినటువంటి సమయాల్లో ఎగ్జిట్ పోల్స్ బోల్తా కొట్టేటువంటి ఉదంతాలు కూడా కొత్త ఏమీ కాదు. సో ఇది ఇలా పక్కన పెడితే జూన్ 4 నిర్వహించబోయే అంటే కౌంటింగ్లో రాబోయే ఫలితాలు అంతిమంగా ప్రజా తీర్పును ప్రకటిస్తాయి. ఇప్పుడు మోదీ మూడోసారి ప్రధాని అవుతారా లేదా? బీజేపీ ఊదరగొడుతూ వచ్చినటువంటి 400 పార్ నినాదం నిజమవుతుందా లేదా? బీజేపీ సాధారణ మెజారిటీ సాధిస్తుందా లేక పలువురు విశ్లేషణలు చెప్తున్నట్టుగా ఎన్డీఏ సైతం మెజారిటీకి దూరంగానే ఉండిపోతుందా? 20 ఏళ్ల క్రితం చరిత్రను పునరావృతం చేసే అవకాశాలు చేస్తూ ప్రతిపక్ష కూటమి అధికారంలోకి వస్తుందా అనేది కూడా 4న తేలిపోబోతుంది. అయితే ప్రధానంగా 543 స్థానాలు దేశంలో ఉంటే అన్ని లోక్సభ స్థానాల్లో 272 స్థానాలు గెలిచి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందా లేదంటే కనుక ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని చర్చలు ఉన్నాయి. ఆ ఫలితాల కోసం అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. స్థూలంగా బీజేపీకి కనిష్టంగా 210 నుంచి గరిష్టంగా 300 సీట్లు వచ్చే అవకాశం ఉందనే వాదన చర్చ బలంగా వినిపిస్తుంది. అయితే ఈ పరిస్థితి నుంచి రాజకీయ విశ్లేషణలు 3 రకాల పరిస్థితులను అంచనా వేస్తున్నారు రాజకీయ పండితులు. అయితే సాధారణ మెజారిటీ దాటి 272 నుంచి 310 సీట్లు బీజేపీ కైవసం చేసుకోవడం, కొంతమంది రాజకీయ విశ్లేషకులు 2019 నాటి ఫలితాలనే బీజేపీ తిరిగి సాధించే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఆ పార్టీకి 303 సీట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. వాటిలో 30 తగ్గినా బీజేపీ సాధారణ మెజారిటీ కలిగి ఉంటుందని, దాంతో ప్రభుత్వ ఏర్పాటుకి ఇబ్బందులు ఏమీ ఉండబోదని, సహజంగానే మోదీ తాను ఈ దేశానికి గొప్ప స్థితికి ఎలా తీసుకొచ్చిందో ఉపన్యాసాలు దంచి కొడుతున్నటువంటి తీరును కూడా ఓ రాజకీయ విశ్లేషకులు విశ్లేషణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక బీజేపీకి గణనీయంగా తగ్గిపోయినటువంటి సీట్ల సంఖ్యకు మసిపూసి మారేడుకాయ చేసి ఆహా ఓహో అంటూ కూడా భజనలు ప్రారంభిస్తాయని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. దాదాపుగా 3 దశాబ్దాల తర్వాత 2014లో ఒక పార్టీ సాధారణ మెజార్టీ సాధించింది. ఆ ఎన్నికల్లో బీజేపీ 31% ఓట్లతో 282 సీట్లు సాధించింది. వాస్తవానికి 2009 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 18.8% ఓట్లు పొందింది. అంటే తదుపరి ఎన్నికల నాటికి ఆ పార్టీకి 12% ఓట్లు మాత్రమే పెరిగినటువంటి పరిస్థితి. మరి నరేంద్ర మోదీ, అమిత్ షా నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీకి ఎన్నికలకు సంబంధించినటువంటి సాంకేతిక అంశాలు, వ్యక్తిగత అంశాలపైన పూర్తి పట్టుందనేది కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంచనాలు వేస్తూ చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. ప్రతిపక్షాల ఐక్యతను కూడా ఎలా విచ్ఛిన్నం చేయాలో కూడా వారికి బాగా తెలుసని గత సందర్భాలను కూడా ఉదాహరిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకు నిదర్శనంగా 2014 ఎన్నికలను ప్రస్తావిస్తున్నారు. ఆ ఎన్నికల్లో యూపీలో మాయావతి నేతృత్వంలో బీఎస్పీ 20% ఓట్లను సాధించింది, కానీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది అనే అంశాన్ని గుర్తు చేస్తారు. 2019 ఎన్నికల్లో కూడా బీజేపీ 37.36% ఓట్లతో 303 సీట్లను గెలుపొందింది. 2024 ఎన్నికలు వచ్చేసరికి బీజేపీకి అబ్కీ బార్ చార్సౌ కీ బార్ అనే నినాదం తెర మీద తీసుకొచ్చింది. అయితే లోక్సభ ఎన్నికలు మొదలైన తర్వాత తొలి 3 దశల్లో కూడా అంత సీన్ లేదని, 300 దాటితే గొప్ప అనే అంచనాలు క్షేత్రస్థాయిలో పరిస్థితుల ఆధారంగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేసినటువంటి పరిస్థితి. అయితే మొదటి అంచనాలో నిరంకుశవాదం నుంచి మళ్లించడం కష్టంగానే కనిపించిందని కూడా చెప్తున్నారు. అదే సమయంలో బీజేపీ పెద్దలు కొంత పెద్ద ఎత్తున చేసినటువంటి ప్రచారం నేపథ్యంలో మైనార్టీల పట్ల శత్రుత్వం వైఖరి కూడా పెరిగే అవకాశం ఉందని కూడా వారు చెప్తున్నారు. బీజేపీకి 240 నుంచి 260 మధ్య సీట్లు వచ్చి మెజార్టీ కోసం ఎన్డీఏలో ఇతర భాగస్వామ్య పక్షాల మద్దతుపై ఆధారపడాల్సి వస్తే ఏంటిది అనే అంశం కూడా చర్చకు వస్తుంది. సో ఇక ఎన్డీఏకు సైతం తగినటువంటి సంఖ్యాబలం రాని పక్షంలో మోదీ మేనేజర్లు ఇప్పటికే కేసులు ఎదుర్కొంటున్నటువంటి తెలంగాణ, ఏపీలో పార్టీలపైన దృష్టి కేంద్రీకరిస్తారని అంచనా వేస్తున్నారు. ఫలితాలు వెలువడిన మరుక్షణమే బీజేపీ ఆపరేషన్ కమల్ను ప్రారంభిస్తుందని కూడా అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో ఇతర పార్టీలను కూడా బీజేపీ చీల్చినటువంటి సందర్భాలను కూడా వారు గుర్తు చేస్తారు. ఇక రెండో అంచనా ప్రకారం అధికారంలోకి వచ్చే మోదీ ప్రభుత్వం సొంతంగా సంఖ్యాబలం కలిగి ఉండదు. అదే జరిగితే తానే సర్వమని తన దయపైనే ఇతర పార్టీలు కూడా ఆధారపడి ఉంటాయని కూడా భావించే మోదీ ఇతర పార్టీలపైన ఆధారపడి పరిపాలన కొనసాగించాల్సినటువంటి మానసిక పరిస్థితిని ఎదుర్కోవడం ఆసక్తికరంగా ఉంటుందని కూడా కొంతమంది పండితులు చెప్తున్నారు. సో ఇక పెద్ద ఎత్తున గుప్పెడు నుంచి ఎంపీలు ఉండే ఏక్నాథ్ షిండే, లేదంటే కనుక నితీష్ కుమార్, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేదా Chandrababu వంటి వాళ్ళు కూడా వాళ్ళ దయాదాక్షిణ్యాలపైన ఇవాళ మోదీ ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనే విశ్లేషణలు కూడా వస్తున్నాయి. సో ఇక మోదీ లాంటి వ్యక్తిత్వం ఉన్న వారికి ఇది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అవుతుందనేది కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. సో ఇక మోదీకి 210 నుంచి 230 సీట్లు వచ్చి అయినా ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరిస్తే ఏం జరుగుతున్నది కూడా మరో ఆసక్తికరమైనటువంటి పరిణామం. సహజంగానే ఏకైక పెద్ద పార్టీ కనుక ప్రభుత్వం ఏర్పాటుకు బీజేపీని కొంత ఆహ్వానించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 5 ఏళ్ల పదవీ కాలం పూర్తి చేసుకున్న తొలి సంకీర్ణ ప్రభుత్వం వాజ్పేయి నాయకత్వంలో ఉంది. 1999 నుంచి 2004 వరకు ఆ ప్రభుత్వం కొనసాగింది. ఆ సమయంలో బీజేపీకి వచ్చినటువంటి సీట్లు 182 మాత్రమే. అయితే ఆ రోజుల్లో వాజ్పేయి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ప్రభుత్వాన్ని నడిపారని కొంత సీనియర్ జర్నలిస్టులు కొంతమంది చెప్తున్నారు. కానీ మోదీకి అటువంటి ఇచ్చిపుచ్చుకునే అలవాటు లేదని ఆయన తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఆర్ఎస్ఎస్ చర్యలు కూడా చాలా కీలకంగా మారతాయని కూడా ఆయన చెప్తున్నారు. వాస్తవానికి మోదీ తన 10 ఏళ్ల కాలంలో ఏం చేశారో ఆర్ఎస్ఎస్ను కూడా పక్కన పెట్టేశారనే అభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఆర్ఎస్ఎస్ మౌనంగానే ఉంటూ వచ్చిందని, అనేక మంది అవినీతి పరులను కూడా పార్టీలోకి తీసుకున్న నోరు ఎత్తే సాహసం కూడా చేయలేదనేది కూడా కొంతమంది జర్నలిస్టులు గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితులు. ఇక మోదీ చరిష్మా పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్ మళ్ళీ పార్టీ పైన ఆధిపత్యం చలాయిస్తుందని, నాయకత్వం మార్పునకు సిద్ధపడినా కూడా ఆశ్చర్యం లేదని కూడా ఆయన చెప్తున్నారు. అదే జరిగితే ఆర్ఎస్ఎస్కు అత్యంత విధేయుడిగా పేరున్నటువంటి నితిన్ గడ్కరీ లేదంటే కనుక రాజ్నాథ్ సింగ్ పేర్లను తెరమీదకి రావచ్చని అంచనా వేస్తున్నారు. నిజానికి పార్టీకి అధ్యక్షులుగా వీరిద్దరిని గతంలో ఆర్ఎస్ఎస్ ప్రతిపాదించింది. ఆ పరిస్థితిలో మహారాష్ట్రలోని బడా పెట్టుబడిదారులు కీలక పాత్ర పోషిస్తారని తెలిపారు. మోదీ బదులుగా మరో నాయకుడిని ఎంపిక చేసి ఇండియా కూటమిలో కొన్ని పార్టీలను బీజేపీ వైపు తిప్పే అవకాశాలు ఉండొచ్చని అంచనా కూడా చేస్తున్నారు. సో ఇక Congress నాయకత్వంలోని ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పడకుంటే మోదీ రహిత బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుకు వారు మొగ్గు చూపుతారని, తద్వారా తమ ప్రయోజనాలు రక్షించుకునేందుకే ఆఖరి నిమిషం వరకు కూడా ప్రయత్నిస్తారని ఆయన విశ్లేషించారు. సో ఇక మోదీ తన ఎన్నికల ప్రచారంలో అకస్మాత్తుగా అదానీ అంబానీల పైన కూడా దాడి చేసినటువంటి విషయాన్ని ఇక్కడ మరవరాదని కూడా ఆయన గుర్తు చేశారు. ఎందుకంటే ఒకవేళ రాజకీయ యవనిక పైన మోదీని తప్పిస్తే సంకీర్ణ కూటమి ఏర్పాటులో ఎటువంటి పరిణామాలైనా చోటు చేసుకునేందుకు అవకాశం ఉంటుందని కూడా రాజకీయ విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ స్వశక్తితో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా లేదా, లేక సంకీర్ణాల వైపే మళ్ళీ మొదలవుతాయా అనేది వాళ్ళ పార్టీ సారథ్యంలో అనేది తేలాలంటే జూన్ 4 వరకు మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాలి. ఆ రోజు వచ్చే రిజల్ట్స్ తోటి ఈ అన్ని అంశాలను కూడా తేటతెల్లమయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరి మోదీ స్వశక్తితో ఇవాళ బీజేపీని గడ్డుకు తీసుకొచ్చి మూడోసారి ప్రధాని అవుతారా, లేకుంటే ఈ 3 మార్గాల్లో ఏ మార్గం ద్వారా ఆయన ఇవాళ ప్రధాని అయ్యే అవకాశం ఉంది? వాస్తవానికి మోదీ మూడోసారి ముచ్చటగా ప్రధాని అవడానికి ఏ అవకాశాలు ఉన్నాయి? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.